ఒకప్పుడు మన చేత్తో వేసిన మొక్క ఇప్పుడు చెట్టే, అది కాయలు కాస్తుంటే అది మనం కోసుకొని తింటే భలే సంతోషంగా ఉంటుంది కదా.
కరెక్ట్
కరెక్ట్గా 4 సంవత్సరాల క్రితం వేసాము ఈ మొక్క అనేది. 2 ఏళ్ళ నుంచి అయితే కాపు కాస్తుంది. లాస్ట్ ఇయర్ అంతగా కాయలేదు కానీ ఈసారి అయితే ఉసిరికాయలు బాగా వచ్చాయి. కాపు మొదలయ్యాక ఇదే కాయలు కోయడం. ఇంకా చెప్పాలంటే మన చేత్తో కోసుకున్న కాయలే కాకుండా దొంగతనంగా కోసుకున్న కాయలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి. నా చిన్నప్పుడు అయితే ఎక్కడైనా ఉసిరి చెట్లు ఉన్నాయని తెలిస్తే మా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళిపోయే వాళ్ళం దొంగతనానికి.
కి
2-3 సార్లు దొరికిపోయాం కూడా, కానీ చిన్నపిల్లలమని అయితే వదిలేశారు. ఇంక ఈ ఉసిరికాయలు స్కూళ్ళు బయట బండ్ల మీద అమ్ముతారు, 10 రూపాయలు 5 రూపాయలు గ్లాస్ అని.
ఇంగు బ
బడ వదలంగానే పిల్లలు ఆ బండి మీద పడిపోతారు.
పరు
పండిన ఉసిరికాయల మీద ఉప్పు కారం జల్లుకొని తింటే భలే ఉంటుంది.
ప
పళ్ళు పులిసిపోతున్నా సరే ఆపకుండా తినేసేవాళ్ళం చిన్నప్పుడైతే. ఇంకా కోసుకొచ్చిన కాయల్ని మా బుడ్డదాన్ని నోట్లో పెట్టా, దాని ఎక్స్ప్రెషన్ చూడాలి బాబోయ్.
మా
బుడ్డది పుట్టి పెరిగిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఈ ఉసిరికాయ తినడం. మా బుడ్డోడు అసలు టేస్ట్ చూద్దామని ఒకటి కొరికాడు, అంత ఎక్స్ప్రెషన్ అర్థమయ్యే ఉంటుంది కదా.
ఇంగ టే
అసలు ఈ ఉసిరికాయలు ఇష్టపడిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీరు.
అబ్బా బాయ్.